నమస్కారం మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్టీన్ తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం ఈశ్వరవాక గ్రామంలోని గిరిజన కాలనీకి చెందిన మూడు సంవత్సరాల చిన్నారిపై అదే గ్రామానికి చెందిన సీనయ్య అనే వ్యక్తి లైంగిక దాడికి పాల్పడినట్లు తమకు ఫిర్యాదు అందిందని గూడూరు డీఎస్పీ వివి కుమార్ తెలిపారు చిట్టమూరు పోలీస్ స్టేషన్లో మంగళవారం రాత్రి ఆయన మీడియాతో మాట్లాడారు నిందితులపై ఫోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పేర్కొన్నారు ఈ సమావేశంలో వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ హుసేన్ బాషా చిట్టమూరు సబ్ ఇన్స్పెక్టర్ చిన్నబాలరామయ్య పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ సాయంత్రం తిరుపతి జిల్లా గూడూరు సబ్ డివిజన్ పరిధిలోని చిత్తమూరు మండలంలో గల ఈశ్వరవాక ఈశ్వరవాక అనే గ్రామానికి సంబంధించి ఎస్టీ కాలనీలో అంటే ఎస్టీ ఏడాది కాలనీ ఉందా ఆ ఆ కాలనీలో చిన్న దాన్ని గురవనాలు ఏమన్నా మరి మొత్తానికి చిన్న బ్యాడ్ బ్యాడ్ యూస్టెండ్ జరిగింది ఆ బ్యాడ్ ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ విక్టిమ్ పాపనే త్రీ ఇయర్స్ పాపనే అదే లోకాలిటీకి చెందిన ఒక సుమారు ఫిఫ్టీ ఇయర్స్ అతను అతని పేరు సేనయ్య ఆ పిల్లల మీద లైన్ లైంగిక దాడికి పాల్పడినట్టు వాళ్ళ పెద్దమ్మ మాకు రిపోర్ట్ ఇచ్చింది ఏదైతే దీని యొక్క సారాంశం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఈ లైంగిక దాడికి గురైందో చిన్నపిల్ల త్రీ ఇయర్స్ పిల్ల వాళ్ళ అమ్మ నాన్న ప్లస్ టూ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ముగ్గురు కలిసి ఆమెను ఏంటంటే ప్రెగ్నెంట్ సెకండ్ ప్రెగ్నెంట్ అయితే ఆమెను చెకప్ కోసం చెప్పి తీసుకెళ్లారు హాస్పిటల్కి వాళ్ళు చెకప్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చిన ఇంటి దగ్గర పిల్లలు లేరు ఇంటి దగ్గర పిల్లలు అంటే ఇంటి దగ్గర పిల్లలు ఆడుకుంటా ఉద్దేశంతో వాళ్ళ పెద్ద మా పెద్దగా వేసింది కేక వేస్తే ఒక పిల్ల వచ్చింది ఒక పిల్ల చే దగ్గర ఉందంటే ఆ పిల్ల కోసం చెప్పి ఇంటి దగ్గరికి వెళ్తుంది ఇంటి దగ్గర వెళ్ళే క్రమంలో ఈ సేనగనే అతను కొంచెం అతను డాక్టర్ స్టేజ్లో ఉన్నాడు ఆ దగ్గరలో ఉన్న ఇంట్లో నుంచి ఈ పిల్లలు మనం ఏ పిల్లయితే చూస్తే ముఖ్యమని చెప్పి ఆ పిల్లల్ని తీసుకొని బయటకు వస్తున్నారు ఆ క్రమంలో ఆ పిల్ల ఏడుస్తుందా ఏడుస్తుంటే వాళ్ళ పెద్దమ్మ పిల్లని ఎందుకు ఏడుస్తున్నాం అని అడిగితే ఆ పిల్ల చెప్పలేకపోతుందా తర్వాత ఇంటికి తీసుకెళ్ళిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాక పిల్ల యొక్క ప్రైవేట్ పాలిస్ చెకప్ చేసి ఆ ప్రైవేట్ పాలస దగ్గర చిన్న రక్త మరకలు అదేవిధంగా తెల్లారి జుగురు పదార్థం ఉన్నట్టు వాళ్ళ పెద్దమ్మ గుర్తించింది గుర్తించేందంటే అంటే అతను ఎవరైతే సేనగా అతను ఉన్నాడో సేనగా పిల్ల మీద అకాయత్యం చేసి ఉండవచ్చు అని చెప్పి మాకు రిపోర్ట్ చేసింది ఆ రిపోర్ట్ మేరకు మేము ఫోక్సో కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేసాం మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి